Akshara Times T V news కి స్వాగతం. దువ్వూరులో నిబంధనలు పాటించని నాలుగు ఆర్ఎంపీ క్లినిక్లు సీజ్. దువ్వూరులో నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న నాలుగు ఆర్ఎంపీ క్లినిక్లను డిప్యూటీ డిఎంహెచ్ఓ డాక్టర్ వి.మల్లేష్ ఆధ్వర్యంలో అధికారులు సీజ్ చేశారు. ఈ ఆకస్మిక తనిఖీల్లో ఈ క్లినిక్లలో పరిమితికి మించి వైద్యం, రోగులకు చికిత్స అందిస్తున్నట్లు అధికారులు గుర్తించారు. ఈ తనిఖీలో భాగంగా అధికారులు క్లినిక్లలో వాడిన యాంటీబయాటిక్స్, సెలైన్ బాటిల్స్ తో పాటు వాడిన వైద్య సామాగ్రిని కనుక్కున్నారు. ఇది ఆర్ఎంపీలు తమ పరిమితులకు మించి రోగులకు వైద్య సేవలు అందిస్తున్నారని స్పష్టం చేస్తుంది. సరైన అర్హతలు, అనుమతులు లేకుండా ఇలాంటి వైద్యం చేయడం రోగుల ఆరోగ్యానికి ప్రమాదకరం. ఈ కార్యక్రమంలో ఎంపీహెచ్ఈఓ పి రాజగోపాల్, సూపర్వైజర్లు ఎం శివగంగారాజు, డి వెంకటేశ్వర్లు మరియు ఇతర ఆరోగ్య సిబ్బంది పాల్గొన్నారు. నిబంధనలు ఉల్లంఘించే క్లినిక్లపై కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు.
దేవనారాయణ క్లినిక్ ఒకటి, మళ్ళీ వచ్చేసి శివ క్లినిక్ ఒకటి, కె నాగే నాగయ్య క్లినిక్ ఒకటి, ఎన్ శ్రీనివాసులు క్లినిక్ ఒకటి. ఈ నాలుగింటిని మనం ముఖ్యంగా ఏంటంటే ఆర్ఎంపీలకు లాస్ట్ టైం ఒక వన్ వీక్ బ్యాక్ వచ్చినప్పుడు నోటీసులు వేయడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి రిపీట్ అయితే చాలా యాక్షన్స్ తీసుకుంటామని వాళ్ళకి చెప్పడం జరిగింది. మన గవర్నమెంట్ డాక్టర్ గారు కూడా మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అయినా కానీ అది సేమ్ కంటిన్యూ కావడం వల్ల ఈ నాలుగింటిని క్లోజ్ చేస్తున్నాం సార్. దీన్ని బట్టి ఫర్దర్ యాక్షన్స్ అనేవి మా డిఎంహెచ్ఓ గారికి మేము ఇంటిమేట్ చేసి ఇలా తాళాలు నాలుగు క్లినిక్స్ సార్ గారికి ఆఫీస్కి హ్యాండ్ ఓవర్ చేస్తాం సార్. తర్వాత ఫర్దర్ ప్రొసీడింగ్స్ ఏమైనా ఉంటే వాళ్ళు చూసుకుంటారు sir. Thank you sir, thank you very much sir.
Okay sir, ఇంకోటి.
దువ్వూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఇంతకుముందు మాదిరి కాకుండా ఇప్పుడు బయోమెట్రిక్ బయోమెట్రిక్ మిషన్స్ అనేవి చాలా అడ్వాన్స్డ్ ల్యాబ్ టెక్నీషియన్స్ అనేవి మనకు వచ్చాయి. ఇందులో ప్రతి ఒక్క టెస్ట్ టైఫాయిడ్ కావచ్చు, మలేరియా కావచ్చు, డెంగ్యూ కావచ్చు, ఇటువంటి టెస్టులన్నీ ప్రతి ఒక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అందుబాటులో తేవడం జరిగింది. అందులో ముఖ్యంగా నైన్ టు ఫోర్ అవర్స్కి డాక్టర్స్ ఉంటారు. మనం ఫైవ్ నుంచి వచ్చేసి దానికి కన్సర్న్ సంబంధించిన రోస్టర్ సిస్టంలో స్టాఫ్ నర్సులు ఉంటారు. కాబట్టి ఏ ఏ టైంలో అయినా కానీ జ్వరానికి వచ్చినప్పుడు ఫ్రీగా ట్రీట్మెంట్ అనేది ఇక్కడ ప్రతి ఒక్క పిహెచ్సి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అందుబాటులో ఉంటుంది. ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుగా కోరుతున్నాం. అవి కూడా ఏమైనా కంప్లైంట్స్ రాగలిగితే వచ్చినాయి అనుకుంటే దానికి ఖచ్చితంగా మన డాక్టర్ సురేష్ గారు డిడిఓ గారు ఉన్నారు ఇక్కడ దువ్వూరులో, ఆయన ఖచ్చితంగా ఫర్దర్ యాక్షన్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది. ఓకే, thank you అండి, thank you very much.